మీ తలను ఇట్లా తిప్పలే. నేను ఎప్పటికీ మీకు
నా మీరు సరిగ్గా రండి, నేను తీసుకుంటా.
వద్దు సార్.
నువ్వు బూజు పూస్తున్నావు.
మేము మీకు రుణపడి ఉంటాం సార్, మీ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు సార్.
నిజం నిజం. నేను మా పిల్లల సాక్షిగా చెప్తున్నా, మీలాంటి కౌన్సిలర్ చిక్కరు.
లేదు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్. మీరు బాధపడకండి.
మేమెవరు అసలుకి మీరే కదా నా సీట్ ఇచ్చి గెలిపించారు.
మీరుంటేనే సార్ మీ తాడిపత్రి ఊరికి
మీకు చూసి మాకు
దేవుడినా
అభివృద్ధి చెందేది.
గెలిపించినారు సార్. మేము అస్సలు సార్, మేము హౌస్ వైఫ్ సార్.
ఎవరు గుర్తుపడతారు మమ్మల్ని?
మేము బయటికి వచ్చినామంటే మీ ఇన్స్పిరేషన్ సార్ అది.
నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది మీరు. మీ వల్లే నాకు ఈరోజు పేరు ఉంది. మీరందరూ బాధపడద్దండి, మీకున్న పేరు ఎవరికి ఉండదు. డబ్బులు వస్తాయి పోతాయి అన్నీ ఉంటాయి, కానీ ఇలాంటి కౌన్సిలర్ ఎవరికి చిక్కరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభపడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు. రాత్రికి చేసుకుంటే పొద్దున్న తినే పరిస్థితి మీది ఇప్పుండే కాలంలో. I'm proud of you. నా జీవితంలో మటుకు ఈ కౌన్సిల్ మర్చిపోను. మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ పొద్దు మున్సిపాలిటీ గట్టిగా ఉంది. నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇవాళ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టిండొచ్చు, బాధ ఎప్పుడు పెట్టను. నా కోరిక, నన్ను ఈ తాడిపత్రి సాకింది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా, నాకు వేరే అవసరం లేదు. బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలి, మీ అందరి సహకారం కావాలి. స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా, ఒక్క 6 నెలలు గట్టి కష్టపడండి. అసలు మీకు కూడా పేరు వస్తుంది ఇండియాలో. ఎక్కడ మీ తలను ఇట్లా తిప్పలే. నేను ఎప్పటికీ మీకు
నా మీరు సరిగ్గా రండి, నేను తీసుకుంటా.
వద్దు సార్.
నువ్వు బూజు పూస్తున్నావు.
మేము మీకు రుణపడి ఉంటాం సార్, మీ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు సార్.
నిజం
అదైతే కరెక్ట్ సార్ ఇది.
నిజం. నేను మా పిల్లల సాక్షిగా చెప్తున్నా, మీలాంటి కౌన్సిలర్ చిక్కరు.
లేదు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్. మీరు బాధపడకండి.
మేమెవరు అసలుకి మీరే కదా నా సీట్ ఇచ్చి గెలిపించారు.
మీరుంటేనే సార్ మీ తాడిపత్రి ఊరికి అభివృద్ధి
మీకు చూసి మాకు గెలిపించినారు సార్.
దేవుడినా
చెందేది.
మేము అస్సలు సార్, మేము హౌస్ బయటికి వచ్చినామంటే మీ ఇన్స్పిరేషన్ సార్ అది.
నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది మీరు. మీ వల్లే నాకు ఈరోజు పేరు ఉంది. మీరందరూ బాధపడద్దండి. మీకున్న పేరు ఎవరికి ఉండదు. డబ్బులు వస్తాయి, పోతాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇలాంటి కౌన్సిలర్ ఎవరికి చిక్కరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభపడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు. రాత్రికి చేసుకుంటే పొద్దున్న తినే పరిస్థితి మీది ఇప్పుండే కాలంలో. I'm proud of you. నా జీవితంలో మటుకు ఈ కౌన్సిల్ మర్చిపోతాను. మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ ముందు మున్సిపాలిటీ గట్టిగా ఉంది. నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇవాళ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టిండొచ్చు, బాధ ఎప్పుడు పెట్టను. నా కోరిక, నన్ను ఈ తాడిపత్రి సాకింది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా. నాకు వేరే అవసరం లేదు. బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలి. మీ అందరి సహకారం కావాలి. స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా, ఒక్క 6 నెలలు గట్టి కష్టపడండి. అసలు మీకు కూడా పేరు వస్తుంది. ఇండియాలో ఎక్కడ లేని విధంగా చేయాలనుకుంటున్నా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851.